ఓటుకు నోటు ఇస్తేనే ఇంటి నుండి ఓటరు కదలని ప్రస్తుత రోజుల్లో అమెరికాలో ఉంటున్న ఓ యువతి ఏ నోటు ఆశించకుండా తన సొంత ఖర్చులతో ఒంగోలు వచ్చి తన ఓటు హక్కు వినియోగించుకున్న అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఒంగోలులోని కబాడీపాలెంలో కట్టా ప్రశాంత్ చక్రవర్తి, మేరీ కుమారి దంపతులు నివసిస్తున్నారు. వారికి రతన్ చక్రవర్తి, కీర్తన అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రశాంత్ చక్రవర్తి విద్యుత్ శాఖలో పనిచేస్తూ ఇటీవల మరణించారు. మేరీ కుమారి చీరాల ఆర్టీసీ డిపోలో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. ప్రస్తుతం వారి కుమారుడు రతన్ చక్రవర్తి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుండగా వారి కుమార్తె కీర్తన పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడ్డారు. అమెరికాలో ఉంటున్న కీర్తనకు ఒంగోలులో ఓటు హక్కు ఉంది. సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వెలువడడంతో ఓటు హక్కు వినియోగించుకోవాలని కీర్తన నిర్ణయించుకున్నారు. అందుకు ఆమె భర్త కూడా ఎంతో ప్రోత్సహించారు. దాంతో అమెరికా నుండి గ్రౌండ్ ట్రిప్కు అక్షరాల నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఒక ఇండియన్ సిటిజన్గా రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని వినియోగించుకునేందుకు డబ్బులు ఖర్చు చేసేందుకు వెనుకాడకుండా అనుకున్న సమయానికి కీర్తన ఒంగోలు చేరుకుంది. ఒంగోలులోని ఏబిఎం జూనియర్ కాలేజీలో ఓటు హక్కు వినియోగించుకుంది. సిటిజన్ ఆఫ్ ఇండియాగా ఇది నాకు చాలా హ్యాపీ మూమెంట్ అని కీర్తన గర్వంగా చెప్పడం విశేషం.
హాయ్, మైసెల్ఫ్ కీర్తన. నేను ఫార్మ్ ఫార్మ్ డి గ్రాడ్యుయేట్ని. యుఎస్ నుంచి ఈరోజు నా క్యా ఓట్ క్యాస్ట్ చేసుకోవడం కోసం వచ్చాను. ఓట్ అనేది మన responsibility to cast our vote as any citizen of India. So మనం ఈరోజు ఓట్ క్యాస్ట్ చేసుకుంటేనే రేపు ఆ ప్రజాస్వామ్యాన్ని అడిగే అధికారం మనకు ఉంటుంది. సో నా ఓట్ని నేను క్యాస్ట్ చేసుకోవడానికి యుఎస్ నుంచి వచ్చాను.
మీరు యూఎస్ ఎప్పుడు వెళ్ళారమ్మా?
వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళానండి.
అంటే స్టడీ కోసం, దేనికోసం వెళ్ళారు?
ఆ, నాకు మ్యారేజ్ అయిపోయి వన్ ఇయర్ బ్యాక్ నేను యూఎస్కి వెళ్ళాను.
యూఎస్లో ఉన్నారు.
సో అలా ఓటేద్దామని చెప్పి వచ్చాను నేను.
ఇప్పుడు మొదటిసారి ఓటు ఎప్పుడు వేశారమ్మా?
లాస్ట్ ఎలక్షన్స్కి నేను ట్వంటీ నైన్టీన్లో ఓటేసాను, ఒంగోలులో ఓటేసాను.
ఒంగోలులో ఉన్నారు. ఇప్పుడు సెకండ్ టైం ఎలక్షన్ వచ్చేసరికి అంటే మీరు అమెరికా నుంచి ఇక్కడికి రావడం అంటే ఖండాలు దాటి తర్వాత తర్వాత ఇంత ఖర్చుతో కూడుకుని వచ్చారు.
సెకండ్ టైం మళ్ళీ ఓటేయడానికి వచ్చాను. ఓట్ అనేది మన హక్కు కదా, మనం ఖచ్చితంగా ఓటేయాలని వచ్చాను.
ఆ. అంటే మీ వారు నుంచి ఎలా ఉంది అంటే ఆయన?
మా హస్బెండ్ ఓటేయడానికే పంపించారు నన్ను ఇంత ఖర్చు పెట్టుకొని అమెరికా నుంచి ఇండియాకి.
ఉమ్. అంటే ఇప్పుడు ఓటు ఇంత వేశారు కదా, దీనికోసం అంటే మీరు ఎందుకని అంత మీకు అంత ఇంట్రెస్ట్?
అదే అండి, ఈరోజు ఓటేస్తేనే రేపు అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించే అధికారం మనకుంటుంది. ఈరోజు ఓటు అనేది ఉపయోగించుకోకపోతే రేపు మనం అడగలేం కదా వాళ్ళు ఏం తప్పులు చేసినా కూడా. సో అందుకే.
నోటు ఇస్తేనే ఓటు వేయడానికి వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మీరు దాదాపు రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని అంత దూరం చే చేసుకొని వచ్చారంటే
హ్మ్. నాకు రౌండ్ ట్రిప్కి దాదాపు నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుంది మొత్తం.
నాలుగు లక్షలు అయింది. ఉమ్. ముందుగానే ఫ్లైట్ ఎట్లా మీరు డిజైన్ చేసుకున్నారంటే ప్లానింగ్
మా హస్బెండ్ చూసుకుంటారండి మొత్తం.
చూసుకున్నారా? అంటే ఇన్ టైంలో వచ్చేటట్టు చేసుకున్నారా?
ఆ, వచ్చే ముందుగానే రావాలి ఇక్కడికి అని చెప్పి.
ఉమ్. ఇక్కడ ఓటు వేసిన తర్వాత మీరు చూపించండి ఒకసారి సింబల్ ఇటు కెమెరా. ఈ ఓటు వేసిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉందమ్మా?
ఓటు ఓటేయడం అనేది చాలా happy moment. As a citizen of India we should cast our vote and I have casted my vote. Thank you.
మీరు ఓటర్స్కి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అందరు కూడా మీ ఓట్ని మీరు ఉపయోగించుకోండి.
భవిష్యత్తులో కూడా అంటే ఎటు యూఎస్లో ఫారిన్లో ఉంటారు కదా, నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్ కూడా మీరు వస్తారు
తప్పకుండా వస్తాను. నేను ఇండియన్ సిటిజన్ని కాబట్టి ఖచ్చితంగా ఇండియా వచ్చి నా ఓటు నేను వేసుకుంటాను.
యూజ్ చేస్తారు.